పరిష్కరించాలి. హాస్పిటల్ వర్కర్ల సమస్యలు వెంటనే ఇవ్వాలి. పూర్తి స్థాయి వేతనాన్ని వెంటనే ఇవ్వాలి. పూర్తి స్థాయి వేతనాన్ని వెంటనే అమలు చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలను వెంటనే అమలు చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు వెంటనే వర్ధిల్లాలి. హాస్పిటల్ వర్కర్ల ఐక్యత. ఈ నెల నుంచి ఇంప్లిమెంటేషన్ పంపించడం అంటే మీ వాళ్ళు కాంట్రాక్టర్ మీరు ఒక మాట చెప్తే వేతనం ఇప్పించారనుకో. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ప్రభుత్వ 100 పడకల హాస్పిటల్లో గత కొన్ని సంవత్సరాలుగా పేషెంట్ కేరు, సెక్యూరిటీ గార్డ్స్ మరియు శానిటైజర్ స్వీపర్స్ అనేక పద్ధతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు, అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నారు. కానీ వీరికి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి 15,600 వేతనాన్ని జీవో 60 ద్వారా సాధించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం ఈ ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మాత్రం పూర్తి స్థాయి వేతనాలు చెల్లించకుండా కాంట్రాక్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. వారితో పాటు 13,600 రూపాయలు పిఎఫ్ఈఎస్ఐఓను రావాల్సినటువంటి వేతనాన్ని 2600 కోతలు విధిస్తూ 11,000 మాత్రమే చెల్లిస్తూ ఈరోజు కాంట్రాక్టరు చేతులు దులుపుకుంటా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే పూర్తి స్థాయి వేతనాన్ని చెల్లించాలి. కాంట్రాక్టర్ గత 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి కోతలు విధించిన మొత్తం అమౌంట్ను కూడా తిరిగి ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పిఎఫ్ఈఎస్ఐలో కూడా అనేక రకాల కోతలు విధిస్తారు. పిఎఫ్ఈఎస్ఐ కూడా పూర్తి స్థాయిలో చెల్లించాలి. ఈఎస్ఐ కార్డులు కూడా వెంటనే అందించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఉండాలని చెప్పి దేశవ్యాప్తంగా సిఐటి కోరుతా ఉంది. కాబట్టి ఈ కార్మికులకు కూడా 26,000 కనీస వేతనాన్ని రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఈ కార్మికుల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుడతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార యంత్రాంగాన్ని, కాంట్రాక్టర్లను హెచ్చరిక చేస్తా ఉన్నాం.